మోకాళ్ళు నువ్వు సరిపోద్ది హైట్.
ఇది
Happy children's day world.
Photo ఏమండి, ఇక్కడ దాకా రాదు ఫ్రేమ్, ఇక్కడే వస్తుంది.
ఈరోజైతే నేను కేక్ కొనుక్కున్నాను. కేక్ ఈరోజైతే నేను కేక్ కొనుక్కున్నా.
ఓకే,
ఎందుకు కేకు?
ఎందుకంటే హ్యాపీ చిల్డ్రన్స్ డే ఉంది.
గాయస్, అసలు చిల్డ్రన్స్ డే ఎందుకు చేసుకుంటామో నేను
అడుగుదాం అడుగుదాం, ఇప్పుడే కాదు.
చూసారా అందుకే ఎట్లా ఉందో
And guys, happy children's day.
Happy children's.
చూడండి గైస్, ఇక్కడైతే ఫ్లవర్ కూడా ఇచ్చారు మాకు.
తీసే జ్ఞానశ్రీ, అది మెల్లగా తీసే.
అది చాలా అయింది దాంట్లో.
అక్కడ సైడ్కి పెట్టి
పక్కన పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టేసి
చూడండి ఎలా తింటుంది.
ఈరోజు అయితే స్పెషల్ అయితే పెట్టేసుకున్నా నేను, కిట్ క్యాట్
కూర్చో నువ్వు కూడా.
ఇది పెట్టు.
తినేసుకున్నా.
నేను ఒక ప్లేస్ చెప్పినప్పుడు ఆ ప్లేస్లో ఉండు.
చూసారా అందుకే హ్యాపీ చిల్డ్రన్స్ డే ఉంది.
లైవ్
నాకు కేక్ కావాలి అని డాడీ కోసం వేస్తా. డాడీ
సైడ్స్ ఏంది అట్లా అయిపోయినాయి?
ఏం పర్లేదులేండి.
హలో,
నేను ఒకటి పెడతా ప్లీజ్.
బ్యూటీస్ మ్యాచ్ బాక్స్ ఏది? Where is match box Gnanasri?
I don't know.
Table మీద ఉంది పో, ఒకసారి చెప్పు నాకు తల్లి కదా. చిన్న తల్లి మాట్లాడు మరి మీ ఫ్రెండ్స్తో.
ఈరోజు అయితే ఇక్కడ ఫ్లవర్ ఇచ్చాను.
Happy children's day, happy children's day.
Happy children's day.
ఇన్ని ఉన్నాయి.
ఈ హ్యాపీ బర్త్డే ఉంచేసారు, వెళ్ళి తీసేద్దాం. ఒకటి తీనానా
ఒక్క నిమిషం.
చిన్న తల్లి, అది చూడు దొంగ.
ఇదిగో అమ్మా,
ఓకే,
నేను ఇచ్చిన. ఓకే, రెడీ. జరుగుతారా మేడం గారు?
నా మేడం నా బర్త్డే ఈరోజు.
ఓకే, దూరం దూరం.
చాచా నెహ్రూ దూరం నుంచి వెళ్ళి కొంచెం అటు.
ఓకే సరిపోతుందిలే, కానీ
నాకు అసలే
దూరం దూరం.
రెడీయా?
ఏం కాదు, చిన్నగా నీకు అలవాటు ఏముంది. పెట్టు,
స్లోగా నెక్స్ట్ అయినా తీసుకోవచ్చు.
అలానే పెట్టు, అలానే పెట్టు, ఏం కాదులే.
Hey, happy children's day, happy birthday Chacha Nehru,
Children's Day. Happy birthday, Chacha Nehru.
happy children's day.
Happy Children's Day to me.
You both and all the children.
Happy birthday to you.
ఎవరో చూస్తున్నారు Live చూస్తున్న వాళ్ళకు కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే. మీ ఇంట్లో పిల్లలు ఉంటే అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
Children's Day.
చూస్తున్నారా?
You
నేను ఇక్కడ హిమశ్రీ వాళ్ళ
లైవ్ చూస్తున్న వాళ్ళు హ్యాపీ చిల్డ్రన్స్ డే గాయ్స్. పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. కల్మషం లేని మనసు వాళ్ళది కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు. మనం సెలబ్రేట్ చేస్తూ ఇలాంటి చిల్డ్రన్స్ డే ఉన్నప్పుడు చిన్న పిల్లలు ఇచ్చిన they are very happy. So అదనమాట. మా చిన్న పిల్లలిద్దరూ హ్యాపీ చిల్డ్రన్స్ డే. అండ్ లైవ్కి వచ్చిన అందరికీ thank you so much. చూస్తున్న వాళ్ళు బ్లెస్ చేయండి పిల్లల్ని. Happy children's day. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మీ పిల్లలందరికీ happy children's day. Happy children's day చెప్పండి.
హ్యాపీ చిల్డ్రన్స్ డే పిల్లలు.
So it's your day. Oh sorry, సరే సరే, ఇద్దరు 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 కట్ చేయండి, ఇద్దరు.
అటు కాదమ్మా, ఇటు.
Okay.
Happy children, happy birthday
Oh happy children's day Ajay, thank you so much. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
Happy birthday
Chacha Nehru.
Happy birthday Chacha Nehru.
ఇద్దరు గంటలు ఉన్నారు.
ఓహో
Cake
Ajay Chowdary, kids ఉన్నారా మీకు? ఉంటే కనుక మీ పిల్లలకి హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఒక మీ పిల్లలకి కేక్ కూడా పంపిస్తున్నామని చెప్పండి.
కేక్ కావాలా గైస్? హౌస్ అడ్రస్ పెట్టండి, ఆర్డర్ చేస్తాను, ఆర్డర్ చేస్తాను.
నిజంగానే ఆర్డర్ చేయాలి మరి. అజయ్ చౌదరి హాయ్ చెప్పారు and happy children's day.
పట్టుకో mummy.
Thank you చెప్పండి అజయ్ చౌదరి గారికి ఎవరో.
Thank you Ajay Chowdary గారు.
okay, అంతే, thank you. ఇంకా గంటి వాహిని గంటి చూస్తా అని చెప్పా కదా ఆంటీ.
ఆవిడేసిని
ఏ హాయ్, మీకోసం మేము చాక్లెట్స్ తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చాము, మీరు వెళ్ళిపోయారు తెలుసా?
బ్యాటరీ
ఓ సో సారీ, నిజంగా మేము వచ్చాము, బట్ అప్పటికి ఇద్దరు ఎవరు కూర్చున్నారు మీ ప్లేస్లో. మేము కిట్ క్యాట్ చాక్లెట్స్ తీసుకొని సూపర్ మార్కెట్లో మీకోసం వచ్చాము.
మెసేజ్ రిప్లై
ఎలా ఎక్కడండి యూ పేరేంటి నాన్న నీ పేరు? Thank you మా. చూడు ఇందాక మీరు బేకరీకి మనం మళ్ళీ వెనక్కి వెళ్ళాం కదా నాన్న.
వాహిని.
ఆంటీ పెట్టారా?
చింతల్లి హ్యాపీ చిల్డ్రన్స్ డే. చిన్న జ్ఞానశ్రీ హ్యాపీ చిల్డ్రన్స్ డే పాపా.
Thank you mummy.
అయ్యో so sweet of you, happy children's day అని పెట్టారు. నీలబ్ అండ్ నీలాంశ అంతేనా? నీలబ్ అండ్ నీలాంశనా? Wow nice name. మా పిల్లల పేర్లు హిమశ్రీ అండ్ జ్ఞానశ్రీ. <laughs> చూసారు ఎలా తింటుందో?
చూడండి
అసలు కేక్ ఉంటే ఆగదు, ఎలా అయినా దాన్ని ఇది చేసేసి అపార్ట్మెంట్లో అందరికీ ఇవ్వాలి కదా కేక్.
గైస్,
లేట్గా కట్ చేసాం ఈరోజు. అబ్బా అసలు.
చూడండి గైస్, మనం చిల్డ్రన్స్ డే ఎందుకు చేసుకుంటామో చెప్పనా?
మీ మెయిల్ ఒకసారి నేను మెయిల్ చెప్తాను. వాణి అయి ఉండొచ్చేమో పేరు. వాహినీనా?
వాహిని వాహిని
వాహినీనా? హై మిస్ అయింది, వాహిని అని ఉంది ఎవరు.
హ్యాపీ
నీలా అండ్ హాయ్ తల్లి.
రిప్లై ఇవ్వచ్చు.
ఇవ్వమనరా.
హాయ్ తల్లి.
ఓహో! <chuckles> చూడు చింతల్లి చూడు, ఆంటీ ఆంటీ చాట్ చేస్తున్నారు.
చాలా తినిచాను.
హాయ్ తల్లి, ఇందాక చెప్పావు కదా వ్యూ my channel అని. <chuckles> అని thank you చెప్పు ఆంటీతో. చూడు ఒకసారి.
నా ఛానల్ కూడా చూడండి.
చెప్పు thank you aunty చెప్పు. Thank you aunty, thank you అన్నయ్య, thank you అన్నయ్య చెప్పు.
Thank you చెప్పు అన్నయ్య, అక్క. మనం ఇందాక బేకరీలో కలిసాం కదా!
చెప్పు.
Thank you aunty, thank you అక్క, thank you అన్నయ్య.
ఓ! <laughs> ఇటొచ్చాయి.
చాచా నెహ్రూ. మనము చిల్డ్రన్స్ డే ఎందుకు చేసుకుంటామంటే చాచా నెహ్రూ బర్త్డే. చాచా నెహ్రూ బర్త్డే మనం ఎందుకు చిల్డ్రన్స్
మెయిల్ చెప్పండి మీది. Thank you. <chuckles> Super. Me mail చెప్పండి నాకు. నేను మీకు మెయిల్ చేస్తాను. ఒకసారి మీ మెయిల్ టైప్ చేయండి. ఆర్ ఎలా కాంటాక్ట్ అవ్వాలి నేను? <chuckles>
అమ్మ అంత పెద్ద తినేస్తున్నావా?
ఎలా కాంటాక్ట్ అంటే మెయిలే కాంటాక్ట్.
ఆ! మెయిల్ చేయండి. ఒకసారి మీ మెయిల్ నాదొచ్చేసరికి చెప్పనా నా మెయిలు? ఒకసారి మెయిల్ చేయండి నాకు లేదంటే. నీలాంశ అండ్ నీలవ్. మెయిల్ చేయండి నాకు. నాది వచ్చేసరికి sunitha.sukanya@gmail.com. Ajay Chowdary hello kids అంట మళ్ళీ. <chuckles> హాయ్ హాయ్.
హలో అజయ్ చౌదరి అన్నయ్య.
అన్నయ్య. ఆ! అన్నయ్య అని ఫిక్స్ అయిపోండి. చింతల్లి ఇటు తిరుగు. నువ్వే తినేస్తే అపార్ట్మెంట్లో అందరికి ఇవ్వవా ఇంకా? అండ్ లైవ్లో వచ్చిన అందరికీ thank you so much. Wish you happy children's day all. ఈ చిల్డ్రన్స్ డే ఇలా తింటే ఎవరు అపార్ట్మెంట్లో ఎవరు షేర్ కూడా చేయరు, ఇంకా షేర్ చేయడం కూడా అవ్వదు.
ఇక్కడ ఎవరున్నారు?
కేక్ నాకు మరి అంట.
పంపిస్తాం.
వీళ్ళకి రిప్లై
ఆర్డర్ పెడతాను నీకు.
పిన్ మెసేజ్ చేద్దాం వీళ్ళని.
అసలు
హాయ్ తల్లి ఇందాక ఇది పిన్ చేస్తాను ఉండండి. అండ్ సారీ సారీ.
మమ్మీ నేను చెప్పలేదమ్మా.
సరే నాన్న. హలో ఇటు తిరిగి సరిగా ఉండు నాన్న, లైవ్ సరిగా ఉండు. కేక్ నాకు కూడా కావాలి.
వేడిగా ఉంది కేకు.
ఎవరు మమ్మీ పంపిద్దా?
ఏంటి నాన్న?
ఎవరమ్మ కేక్ కావాలంటున్నారు
కేక్ కావాలని చెప్పింది Ajay Chowdary.
అనుకున్నాను.
Bye good night happy children's day అని పెట్టారు వీళ్ళు.
ఎవరు?
ఇందాక మనం కలిసిన అన్నయ్య అక్క. మెయిల్ చేయండి అండి. మీ మెయిల్ ఇక్కడ పెట్టలేదు నాకు. నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ఎలాగా?
చాచా నెహ్రూ బర్త్డేని మనం ఎందుకు చిల్డ్రన్స్ డే చేసుకుంటాము?
నెంబర్ పెట్టలేదు. నా నెంబర్ పెట్టు.
నెంబర్ పెట్టనా?
తిన్నలేదు.
నా నెంబర్ పెట్టు.
ఇక్కడ చూద్దురా అమ్మ, రావట్లేదు నాకు ఇక్కడ.
ఆహా. చాట్ రిప్లై ఉంటుంది.
అలా చూసారు వాళ్ళు వెళ్ళి
<chuckles> కదా! Channel activity message. అసలు నేను ఇక్కడ లైవ్ కూడా సరిగా చూడట్లా. సరిగా తిను జ్ఞానశ్రీ, బౌల్ తెచ్చుకొని చక్కగా. అట్లే ఒక్కటి ఇచ్చేసేయమ్మా, నేను ఇంకేం అడగను, నేను కూర్చో.
నాకు
చూస్తున్నది ఇక్కడ అన్నీ చూస్తున్నాను.
చూడు మరి. అసలు లైవ్ ఏమొస్తుంది చూస్తున్నావా అసలు? ఇలా చేస్తారా ఎవరైనా?
రెండిట్లో కాదు,
బౌల్స్ తెచ్చుకోండి, ప్లేట్స్.
నాకు ఓపెన్ అవ్వట్లా.
అందుకే ఇక్కడికి రండి కొంచెం. ఎందుకంటే నేను ఇక్కడ ఏం ఫ్రేమ్ అవుతుందో కూడా అర్థం కావట్లే నాకు. ఇక్కడ నేను మెసేజెస్ చూస్తూ ఉంటే ఏమీ చేయలేకపోతున్నా. వీళ్ళేమో ఇట్లా. సరే పోనీ కేక్
అబ్బబ్బబ్బబ్బా,
మమ్మీ
మమ్మీ కంట. గాయ్స్, చాచా నెహ్రూ బర్త్డే ఉన్నాయి. చాచా నెహ్రూ బర్త్డేని మనం ఎందుకు చిల్డ్రన్స్ డే చేసుకుంటామంటే, చాచా నెహ్రూ గారికి,
లైవ్ లైవ్ ఫ్రేమ్ కవర్ చేసుకుంటూ.
చాచా నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే ఆయన గుర్తు కోసం మనం చాచా నెహ్రూ బర్త్డేని చిల్డ్రన్స్ డేగా చేసుకుంటాం.
Wow super. కిడ్స్ని ఇష్టపడతారు కాబట్టి, నెహ్రూకి చాలా ఇష్టం పిల్లలు కాబట్టి తన బర్త్డేనే మనం చిల్డ్రన్స్
హాయ్
చిల్డ్రన్స్ డే.
డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇటు తిరుగు పాప, ఇలా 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 చూడాలి.
అన్న Please
Hi guys. Okay okay guys, good night.
అమ్మా
Good night.
Mummy
వద్దు,
ఆహాహా, అక్కడ గుడ్ నైట్ చెప్పిన వాళ్ళకి చెప్పాను.
అమ్మా
Thank you. ఏది చూడు పాప, ఎందుకు ఈరోజు మనం చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం? నువ్వు చెప్పు, సరిగా నిల్చో.
చాచా నెహ్రూ అంటే మనకి పుట్టినరోజని.
మనకు పుట్టినరోజు అని కాదు, ఎవరి బర్త్డే ఈరోజు, ఎందుకు చిల్డ్రన్స్ డే?
వాళ్ళకి ఆ పక్కన ఇంటి వాళ్ళకి
ఉండదే అమ్మాయి.
పక్కన ఇంట్లో వాళ్ళకంట.
పుట్టినరోజు, అందుకని చాచా నెహ్రూకి ఆ బర్త్డేని
Okay okay super.
Chacha Nehru birthday.
అక్కడికి వచ్చి చెప్పు.
I
హ్మ్.
Tell me.
హ్మ్.
రిప్లై ఎక్కడ ఉందో చూడాలి మరి.
చాచా నెహ్రూ
హ్మ్.
పుట్టినరోజు అప్పుడు
అందుకనా? ఆ!
కబోర్డ్ ఓపెన్ చేస్తే ప్లేట్ కాదు.
హ్యాపీ చిల్డ్రన్స్ డే కాబట్టి.
అప్పుడు స్కూల్ వినాలి.
మరి నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? స్కూల్కి ఎందుకు అలా వెళ్ళ?
వెళ్ళట్లేదు. కానీ
స్కూల్కి వెళ్తే కదా సెలబ్రేట్ చేయడం అవుతుంది చిల్డ్రన్స్ డే.
కదినప్పుడు అబ్బాయికి ఎట్లా వస్తుంది అట్లా ఎట్లా చేసుకున్నారు.
ఓకే, అవునా? Hello guys, happy children's day all.
అప్పుడు
ఎవరికైతే పిల్లలు ఉన్నారో అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. మీరంతా హ్యాపీగా సెలబ్రేట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. వింత వింత డ్యాన్స్లు వేయడం మా పాపకే సాధ్యం అవుతుంది అనమాట. No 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 no,
నేను మొత్తం చేస్తా, ఎవరికి ఇవ్వకుండా.
ఒక సాంగ్ పాడు నువ్వు.
గేపి భాష పుట్టినరోజు,
కేక్ పోన్లే ఇలా చేసేసారు కేక్ అయితే, చిల్డ్రన్స్ డే కేక్ని పోన్లే వాళ్ళ కేక్ కాబట్టి చేసేద్దామని చేసేసాము.
పుట్టినరోజు, పుట్టినరోజు.
ఇంకో కేక్ ఆర్డర్ చేసి మిగిలిన ఫ్రెండ్స్కి ఇద్దాంలే అని.
Happy birthday mummy,
ఇక్కడికి రా, ఫ్రేమ్లోకి రావాలి నువ్వు.
happy Diwali,
సరే బాయ్ చెప్పేస్తున్నావా మరి? కమ్ రా మరి, ఇలా చెప్పాలి ఇక్కడ.
bye,
సరే
happy Diwali,
ఎక్కువ లేదు, 3 ఉంది చూసాను.
బాయ్ చెప్పు.
మీకు వచ్చేసి పర్వాలేదు.
bye bye bye. I మీ మమ్మీలో.
ఓకే, గుడ్ నైట్ చెప్పు. Bye, good night, good night, good night,
Bye, good night,
bye bye.
bye bye. చూసారా అందుకే.